ఈ వీడియోలో మనం గుంతకల్ జంక్షన్ నుంచి మైసూర్ జంక్షన్ వెళ్ళే రైళ్ల యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. First train, train number one seven three two zero eight Basava Express train. ఈ ట్రైన్ ప్రతిరోజు అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతిరోజు అర్ధరాత్రి రెండు గంటలకు గుంతకల్ జంక్షన్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ వయా అనంతపురం, ధర్మవరం, శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయం, హిందూపురం, యలహంక, యశ్వంత్పూర్, కేఎస్ఆర్ బెంగళూరు సిటీ జంక్షన్, రామనగరం, మాండ్యా మీదుగా మైసూర్ జంక్షన్కి అయితే చేరుకుంటుంది. ఈ ట్రైన్ అనంతపురంకు తెల్లవారుజామున మూడు గంటల పది నిమిషాలకు, ధర్మవరం జంక్షన్కు తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై నిమిషాలకు, శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయం రైల్వే స్టేషన్కు తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఐదు నిమిషాలకు, హిందూపురంకు తెల్లవారుజామున ఐదు గంటల నలభై నిమిషాలకు, యలహంక జంక్షన్కు ఉదయం ఏడు గంటల ఐదు నిమిషాలకు, యశ్వంత్పూర్కు ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు, కేఎస్ఆర్ బెంగళూరు సిటీ జంక్షన్కు ఉదయం ఎనిమిది గంటలకు, రామనగరంకు ఉదయం తొమ్మిది గంటలకు, మాండ్యాకు ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు, పాండవాపురకు ఉదయం పదకొండు గంటలకు, మైసూర్ జంక్షన్కు మధ్యాహ్నం పన్నెండు గంటలకైతే చేరుకుంటుంది. గుంతకల్ జంక్షన్ నుంచి మైసూర్ జంక్షన్కు సుమారుగా నాలుగు వందల ముప్పై కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ పది గంటలు. అలాగే గుంతకల్ జంక్షన్ నుంచి మైసూర్ జంక్షన్కు ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే రెండు వందల ఎనభై ఐదు రూపాయలు, థర్డ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే ఏడు వందల నలభై రూపాయలు, సెకండ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే ఒక వెయ్యి యాభై రూపాయలు, జనరల్లో ట్రావెల్ చేస్తే నూట యాభై రూపాయలు అయితే అవుతుంది. Second train, train number one two nine seven six Mysore super fast express train. ఈ ట్రైన్ ప్రతి బుధ మరియు శుక్రవారాల్లో మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి బుధ మరియు శుక్రవారాలలో ఉదయం ఏడు గంటల ఐదు నిమిషాలకు గుంతకల్ జంక్షన్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ వయా అనంతపురం, ధర్మవరం జంక్షన్, హిందూపూర్, బెంగళూరు కెంట్, అలాగే కేఎస్ఆర్ బెంగళూరు సిటీ జంక్షన్, మాండ్యా మీదుగా మైసూర్ జంక్షన్కి అయితే చేరుకుంటుంది. ఈ ట్రైన్ అనంతపురంకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు, ధర్మవరం జంక్షన్కు ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాలకు, హిందూపూర్కు ఉదయం పది గంటల పదహైదు నిమిషాలకు, బెంగళూరు కెంట్ రైల్వే స్టేషన్కు మధ్యాహ్నం పన్నెండు గంటల పదహైదు నిమిషాలకు, కేఎస్ఆర్ బెంగళూరు సిటీ జంక్షన్కు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాలకు, మాండ్యాకు మధ్యాహ్నం రెండు గంటల పదహైదు నిమిషాలకు, మైసూర్ జంక్షన్కు సాయంకాలం నాలుగు గంటలకైతే చేరుకుంటుంది. గుంతకల్ జంక్షన్ నుంచి మైసూర్ జంక్షన్కు సుమారుగా నాలుగు వందల నలభై ఆరు కిలోమీటర్ల దూరం ఉంటుంది. గుంతకల్ జంక్షన్ నుంచి మైసూర్ జంక్షన్కు టోటల్ జర్నీ అవర్స్ తొమ్మిది గంటలు. అలాగే గుంతకల్ జంక్షన్ నుంచి మైసూర్ జంక్షన్కు ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే మూడు వందల ఇరవై రూపాయలు. థర్డ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే ఎనిమిది వందల రూపాయలు. సెకండ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే పదకొండు వందల రూపాయలు. జనరల్లో ట్రావెల్ చేస్తే నూట అరవై ఐదు రూపాయలు అయితే అవుతుంది. Third train train number double two six double eight Mysore super fast express train. ఈ ట్రైన్ ప్రతి సోమ మరియు శనివారాలలో మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి సోమ మరియు శనివారాలలో ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాలకు గుంతకల్ జంక్షన్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ బళ్ళారి జంక్షన్కు ఉదయం పది గంటల ఇరవై నిమిషాలకు, చిత్రదుర్గకు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు, తుమ్కూరుకు సాయంకాలం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు, యశ్వంత్పూర్ జంక్షన్కు సాయంకాలం ఆరు గంటలకు, కేఎస్ఆర్ బెంగళూరు సిటీ జంక్షన్కు సాయంకాలం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకు, మాండ్యాకు రాత్రి ఏడు గంటల యాభై నిమిషాలకు, మైసూర్ జంక్షన్కు రాత్రి పది గంటలకైతే చేరుకుంటుంది. గుంతకల్ జంక్షన్ నుంచి మైసూర్కు సుమారుగా ఆరు వందల యాభై రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ పదమూడు గంటల పది నిమిషాలు. అలాగే గుంతకల్ జంక్షన్ నుంచి మైసూర్కు ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే నాలుగు వందల పది రూపాయలు. థర్డ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే ఒక వెయ్యి అరవై రూపాయలు. సెకండ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే పదిహేను వందల రూపాయలు. జనరల్లో ట్రావెల్ చేస్తే రెండు వందల పదిహేను రూపాయలు అయితే అవుతుంది. Fourth train train number one six five nine one Hampi Express train. ఈ ట్రైన్ ప్రతిరోజు అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతిరోజు రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకు గుంతకల్ జంక్షన్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ అనంతపురంకు అర్ధరాత్రి ఒంటి గంటకు, ధర్మవరం జంక్షన్కు అర్ధరాత్రి రెండు గంటలకు, పెనుగొండ జంక్షన్కు అర్ధరాత్రి రెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు, హిందూపూర్కు తెల్లవారుజామున మూడు గంటల ఎనిమిది నిమిషాలకు, కేఎస్ఆర్ బెంగళూరు సిటీ జంక్షన్కు తెల్లవారుజామున ఐదు గంటల యాభై నిమిషాలకు, అలాగే మైసూర్ జంక్షన్కు ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. గుంతకల్ జంక్షన్ నుంచి మైసూర్కు సుమారుగా నాలుగు వందల ఇరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ తొమ్మిది గంటలు. అలాగే గుంతకల్ జంక్షన్ నుంచి మైసూర్కు ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. థర్డ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే ఏడు వందల ఇరవై రూపాయలు. సెకండ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేస్తే వెయ్యి రూపాయలు. జనరల్లో ట్రావెల్ చేస్తే నూట నలభై రూపాయలు అయితే అవుతుంది. Please like and subscribe my YouTube channel. Thank you.